అందరికీ శుభోదయం. చూసారు కదా మనం చేసిన ఒక పని లైవ్ లైవ్ పెట్టినా సార్. ఇప్పుడు ఇది ఇంత బాగా అవుతుందంటే కారణం సారే. సార్ లేకుంటే ఒకవేళ అయ్యేది కాదేమో. U R A photo life sir, U R A sir, A U R A sir. ఇక్కడికి పెద్ద పెద్ద డాక్టర్స్ వచ్చినారు, తర్వాత పోలీసులు వచ్చినారు, రిటైర్డ్ రిటైర్డ్ ఆఫీసర్స్ చాలా మంది వచ్చినారు. అందరు వచ్చి ఓవరాల్ గా ఈ బావిని అయితే బాగు చేసినారు. గ్రేట్. చూడండి ఎలా ఉండేది, ఎలా అయిపోయింది చూడండి, అనిపిస్తుంది కదా. ఈ రీల్ రీల్ ని చూసి ప్రతి ఒక్కరు షేర్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అబ్బా. మీరందరు షేర్ చేయబట్టి ఈ రీ ఈ రీల్ అనేది ఆ రీల్ రీచ్ రీచ్ కావడం వల్ల, నారా లోకేష్ గారు దానికి కామెంట్ పెట్టడం వల్ల ఈ రోజు ఈ బావి ఇలా అవ్వడం మనం చాలా ఆనంద ఆనందించదగ్గ విషయం అన్నమాట.
ఇది మామూలు విషయం కాదు, ఒక గొప్ప విజయం అని మనం చెప్పుకోవచ్చు గర్వంగా. మామూలు విషయం మరా చూడండి ఎంత అసలు ఇంతకన్నా హ్యాపీనెస్ ఇంకొకటి ఉంటుందా చెప్పండి? ఆ? అద్భుతం, మహా అద్భుతం. ప్రతి ఒక్కరు ఇందులో చిన్నపిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు, ఆడవాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, ప్రతి ఒక్కరు వచ్చి ఈ బావి కోసం కష్టపడి మన చరిత్రను కాపాడడం కోసం ప్రతి ఒక్కరు ఒక అడుగు ముందుకేయడం జరిగింది. ఇది మామూలు విజయం కాదండి, ఒక గొప్ప విజయం. Sir doctor, ayurvedic doctor, gold medalist. ఇప్పుడు ఇక్కడ ఒక సార్ ఉన్నాడు చూడండి, ఆయన ఆయుర్వేదిక్ గోల్డ్ మెడలిస్ట్ అన్నమాట. ఆయన కూడా వచ్చి ఇక్కడ చేస్తున్నాడంటే మీరు ఆలోచించండి. ఆయన అక్కడ కనపడుతున్నాడు కదా, ఆయననే. ముఖ్యంగా ఈ ప్రస్తుతం ఉన్న ఈ దేవాలయాన్ని బాగు చేయడానికి వచ్చిన వాళ్ళు ఎవరంటే మన ఊరు మన గుడి మన బాధ్యత అనే ఒక సంఘం తరపు నుంచి ఒక ఇది వచ్చి మొత్తం క్లీన్ చేసేదే కాకుండా దాదాపు డెబ్బై మంది వచ్చినారు. డెబ్బై మంది వచ్చి వాళ్ళు ఈ బావిని క్లీన్ చేసి ఇలా చేయడం జరుగుతుంది అనమాట. నాకైతే చాలా ఆనందంగా ఉంది. మే బహుశా నా జీవితంలో నేను పొందిన ఆనందంలో ఇదే గొప్ప ఆనందమేమో. లే అందరినీ చూపించిన సార్, ప్రతి ఒక్కరి చెప్పినా అదే మన ఊరు మన గుడి మన బాధ్యత. హాయ్ చెప్పండి.
హాయ్.
లైవ్ లైవ్ పెట్టినా సార్, అందుకోసం అందరికి లైవ్ కాబట్టి అందరినీ చూపిస్తున్నా.
హాయ్. రెండు మాటలు చెప్తా. హాయ్.
చెప్పండి.
హాయ్. మీ ఊర్లో ఎక్కడైనా పాడుబడ్డ బావి ఉంటే మా మాదిరే సేవ చేసి మీరు ఆ బావిలో ఊటను తీసే ఊట పూడును తీసేసి ఊట వచ్చే విధంగా చేయాలని కోరుకుంటున్నాం.
కింది గుళ్ళు దేవాలయాలు పుర
ఇట్లు మన ఊరు మన గుడి.
మన బాధ్యత.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అది చూసారు కదా, నిజానికి నిజానికి నాలాంటి వాడితో అవసరం లే. ఎవరు ఊరిని వాళ్ళు సరిగ్గా చేసుకుంటే ఎవ్వరు అవసరం లే, వాళ్ళ ఊరు వాళ్ళకి బాగా అయిపోతుంది. కాబట్టి దీన్ని మరి ఇది కేవలం ఒక ఉదాహరణ లాగా అనుకోండి. ఎవరి ఊరిలో ఉన్న పురాతన కట్టడాలను కానీ వాటన్నిటిని కాపాడుకోగలిగితే ఆ ఊర్లో యువత అందరు కలిసి ఆ ఊరు చాలా గొప్పగా మారిపోతుంది అనమాట. కాబట్టి ఒక ఊరు బాగుపడాలన్నా నాశనం కావాలన్నా అది కేవలం యువత చేతిలోనే ఉంది. కాబట్టి ఆలోచించండి, ఆలోచించి రేపటి చరిత్రను రేపటి తరాల కోసం అందించడానికి ఒక అడుగు ముందుకేయండి. ఇది నేను చెప్పేది, ఇంతకు మించి ఏం లేదు. Thank you, thank you so much. దీనికి కష్టపడిన ప్రతి ఒక్కరికి.
నేను ఒక పాదాభి వందనం అనుకోండి, అంతే. ఇక సరే వర్క్ చేయాలి, మళ్ళీ తర్వాత మనం మళ్ళీ కలుద్దాం. రేపు ఒక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను గ్యారంటీ. వీటన్నిటి గురించి క్లియర్గా మంచి వీడియోతో ముందుకు వస్తాను.